ఎన్డీఏ కూటమి నుంచి ఇంకొక కార్యకర్త వచ్చారు మనకి సమాధానం ఇవ్వడానికి. వారిని కొన్ని ప్రశ్నలు అడుగుదాం, వారి గురించి తెలుసుకుందాం ముందు. సార్, మీ పేరేం పేరు?
లోకేష్ కుమార్, anantapur.
లోకేశ్వర. ఏ ఊరు మీది? anantapur. సార్, మీరు ఏం చేస్తుంటారు?
బిజినెస్ చేస్తున్నా, Constructions and developments.
Constructions and developments. Sir, ఇక్కడ గుడ్ మార్నింగ్ Dharmavaram అని చెప్పేసి kethireddy గారు Dharmavaram లో ప్రోగ్రామ్ చేసి ప్రజలందరికీ దగ్గరయ్యి ప్రతి వీధిలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేసినారని మరి వారు చెప్పుకుంటున్నారు. వారు అదే కాన్ఫిడెన్స్తో ఈసారి ఎన్నికలకి వెళ్ళి భారీ మెజారిటీతో గెలుస్తామని వాళ్ళు చెప్తున్నారు. మరి దీనికి మీరు ఏ విధంగా సమాధానం ఇవ్వాలనుకుంటున్నారు?
గెలుస్తారో లేదో విషయం పక్కన పెడితే ఈ గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ అనేది కూడా అది ఎందుకు చేస్తున్నాడో ఆయనకే తెలిసిండాలి. ఫస్ట్ థింగ్, ఈ గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడింది, ప్లస్ ఆయనకి ఎంత ఉపయోగ ఎంతవరకు ఉపయోగపడింది అనే విషయాన్ని మళ్ళీ తెలుద్దాం. నేను రీసెంట్గా ఫేస్ చేసిన విషయంలో ఒక సర్వే లాగా జస్ట్ ఒక సర్వే రిపోర్ట్ చూద్దాం ఎలా ఉంది గ్రౌండ్ లెవెల్లో అని చెప్పేసి, ఈ ముదిగుబ్బ కూడా మన Dharmavaram కాన్స్టిట్యున్సీకే కదా వచ్చేది. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇది. Dharmavaram కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఒక ముదిగుబ్బకి వెళ్తే అక్కడ ఒక ముస్లిం క్యాండిడేట్ ఉన్నాడు, ఆర్ఫన్ అతను, అనాథ. ఆడ అతను ఫేస్ చేస్తున్న సమస్యలు ఏమంటే, అతనికి గవర్నమెంటే రెండు వేల పంతొమ్మిదిలో రైట్ రెండు వేల పంతొమ్మిదిలో డీపట్టా ఇచ్చింది హౌస్ కట్టుకోవడానికి. అయితే ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక మూడు నెలలు కష్టపడి ఏదో కూలి పని చేసుకొని ఒక గునాది వేసి కట్టుకున్నాడు, ఇల్లు కట్టు అంటే గునాది కట్టుకున్నాడు. ఆ తర్వాత వైసీపీ సర్పంచ్ అని చెప్పి ఎవరో వచ్చి, కార్యకర్త వైసీపీ సర్పంచ్లు ఒకడు, కార్యకర్తలు అని చెప్పి ఒకరు వచ్చి దానిపైన ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకోకుండా రౌడీజం చేస్తా, ఏమైనా వీళ్ళు స్టేషన్కి పోతామంటే ఎమ్మెల్యే పేరు చెప్పడం, ఆ ఎమ్మెల్యే అక్కడ వాళ్ళకి సీఐకి ఎస్ఐకి మాట్లాడుతున్నారా లేదా అనే విషయం మనం తెలియదు. కానీ పోలీస్ స్టేషన్లో వాళ్ళు కూడా ఎటువంటి రెస్పాన్స్ సరిగా లేదు. ఈవెన్ నేనే దగ్గరుండి కూడా ఒక రిప్రజెంటేషన్ రాసిచ్చి దాన్ని సబ్మిట్ చేయించి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకుంటారు, వాళ్ళకి శాంతి భద్రత ప్రక్రియ ప్రకారంగా వాళ్ళకి మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్తే వాళ్ళు మేము దాంట్లో ఏం చేయలేము, ఇది సివిల్ మ్యాటర్ అంటారు. సివిల్ మ్యాటర్ ఏంటి, ప్రొటెక్షన్ ఏంటి? మనం అడుగుతుండేది ప్రొటెక్షన్, కానీ సివిల్ మ్యాటర్ అని చెప్పేసి సింపుల్గా పక్కకు తప్పించుకున్నారు. దగ్గరుండి రెండు రోజుల్లో మొత్తం అక్కడే దగ్గర, నేను రెండు టూ డేస్ అక్కడే ఉన్నా కంటిన్యూస్గా. నా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉంది, కంప్లీట్ వీడియో క్లిప్స్ అన్నీ ఉన్నాయి, నేను వాళ్ళతో మాట్లాడిన క్లిప్స్ కూడా నాతో ఉన్నాయి. దగ్గరుండి టూ డేస్లో కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయొచ్చు.
అంటే ఇక్కడ గుడ్ మార్నింగ్ అనేది ఆయన good morning, people bad morning అంటారు అయితే.
అబ్సల్యూట్లీ, దాంట్లో ఇంకా వేరే చెప్పాల్సిన అవసరం అయితే నాకైతే అనిపించట్లేదు. ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ బీజేపీ కార్యకర్త ఎవరు తప్పు చేసినా బీజేపీ పార్టీ చేసి బీజేపీ పార్టీ వాళ్ళు చేశారని అంటారే తప్ప మా వాళ్ళు ఈ వ్యక్తిగతంగా చేసినాడని చెప్పి ఎవరు చెప్పరు. అందులోనే ఇక్కడ కూడా పార్టీ పేరు చెప్పి చేసినారు. ఇక్కడ ఇంకో సమస్య ఏమొస్తుందంటే ఆ చేసేవాళ్ళు కూడా ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళు అట్లా పోయి చేస్తారు అని చెప్పి ఇది చేస్తారనమాట. వీళ్ళు వాళ్ళ కులం అది కాదు కాదు పక్కన పెడితే వీళ్ళు అట్లా కవర్ చేస్తున్నారు. మేము కేసులు పెడతాం మీ పైన, అట్రాసిటీ కేసెస్ పెడతాం, ఫైల్ చేస్తామని చెప్పి అట్లా భయపడించడం చాలా ఇది దందాల టైప్లో జరుగుతున్నాయి. రైట్ now ఇప్పుడు ఆ హౌస్ వాళ్ళు ఫుల్గా కన్స్ట్రక్షన్ చేసేసుకొని ఆ ఇంట్లో ఉన్నారు. ఆ స్టో ఆ ఫుటేజ్ కూడా మీకు ఇస్తాను నేను, you can upload it, no issue.
సార్, ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లో ప్ర దేశంలోనే ఎక్కడా లేని విద్యా విధానాన్ని మన ఆంధ్రప్రదేశ్లో అమలు పరుస్తున్నాము. మరి పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తున్నాయి, వాటి వల్ల మరి చాలా అద్భుతంగా విద్యా విధానం ఉందని వారు చెప్తున్నారు. దాని పట్ల మీ విశ్లేషణ?
అసలు విద్య అంటే ఏంది అనేది జస్ట్ మీరు ఒక వర్డ్ చెప్పండి. విద్య అంటే ఏంది అసలు?
విద్య అంటే విద్య అంటే మనం జీవితంలో ఆనందంగా బతికేదానికోసము ఒక స్కిల్.
ఓకే, ఇది అన్నిటికీ అందరికీ ఛాలెంజింగ్ టైప్ అనమాట. విద్య అంటే స్కిల్ కదా. ఆ స్కిల్తో నువ్వేం చేయాలా? బతుకోగలగాలి, సంతోషంగా ఉండాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆ విద్య ఆ విద్య చదువుకొని కూడా కరువు పని చేసుకోవడం తప్పులేదు, వ్యవసాయం చేసుకోవడము తప్పులేదు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసుకోవడం తప్పులేదు, బిజినెస్ చేసుకోవడము తప్పులేదు. అయితే ఎక్కడ చేస్తున్నారు? ఎవ ఎక్కడ ఎక్కడ సోర్సెస్ ఉన్నాయి? ఫస్ట్ సోర్సెస్ మనకున్నాయి. ఇంకొకడు వచ్చి ఇక్కడ ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫైడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నాడో వాని కోసం ఇంకో స్టేట్ నుంచో ఇంకో కంట్రీ నుంచో ఇంకో కంపెనీ వస్తే ఆ కంపెనీ వాళ్ళు ఉద్యోగాలు ఇస్తే ఆ కంపెనీలో వీడు ఉద్యోగం చేయాలి. అట్లా ఎందుకు చేయాలా? ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళే కంపెనీ క్రియేట్ చేసి మన దేశంలో మన స్టేట్లో మన పర్సన్ ఇంటి దగ్గర ఉండి వాడు ఉద్యోగం చేసుకుంటూ ఆ డబ్బులు సంపాదించుకుంటాడు, వాడు కుటుంబంతో ఉంటాడు కదా.
అంటే మీరు పిల్లల్ని
ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ఎవడైతే రూల్ చేయాలనుకుంటున్నారో వాడికి మాత్రమే ఉపయోగపడేలాగా క్రియేట్ చేసుకుంటున్నారు. ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే అట్లే ఉంది ఇప్పుడు రైట్ now. Education system అనేది నీకు నాకు యూజ్ అయ్యేలాగా లేదు. చదువుకుంటుండేది నువ్వు నేను ఎగ్జాంపుల్కి, కానీ నీకు నాకు యూజ్ అయ్యేలాగా ఎక్కడ కనిపించట్లేదు నాకైతే.
అంటే ఇప్పుడుండే పిల్లలు కేవలం ఉద్యోగాలు చేస్తున్నారు కానీ ఉద్యోగాలు క్రియేట్ చేయలేరు అంటున్నారు మీరు.
అబ్జల్యూట్లీ దాంట్లో చెప్ దాంట్లో డౌట్ ఏం లేదు.
దానికి గవర్నమెంట్ కూడా ఏమాత్రం సహకరించలేదని మీరు డైరెక్ట్గా అంటున్నారు.
గవర్నమెంట్ ఇప్పటి వరకు జరిగిన వాటిల్లో మన స్టేట్లో ఏ గవర్నమెంట్ చేయలేదు.
ఓకే అన్న, thank you. మరి జగన్ గారు అనేకమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో నేను నివసిస్తున్నాను, ప్రజల గుండెల్లో గుడి కట్టినాను అని చెప్తున్నాడు. మరి దానికి మీరు ఏ విధంగా సమాధానం ఇస్తారు?
సంక్షేమ పథకాలు అనేవి ఎవరు ఎవరింట్లో నుంచి తీసుకొచ్చి పెట్టట్లే. వీళ్ళని మనం చూస్ చేసుకునేది ఎందుకు? మంచి మంచిగా అంటే ప్రజల సొమ్ము ప్రజలకి కరెక్ట్గా యూజ్ చేసేవాడే రాజకీయ నాయకుడు. అలా అందుకే మనం రాజకీయ నాయకుడిని ఒక మంచోడిని చూస్ చేసుకుంటున్నాం. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారు? దాన్ని మన డబ్బులు మనకే ఇస్తూ ఏదో ఏం పథకాలు ఇస్తున్నారు. అసలు దేనికి ఏ దేనికి యూజ్ ఉంది పథకం? పదివేలు పదహైదు వేలు దేనికి సరిపోతుంది? ఇప్పుడు వాడు ఉద్యోగం చేసుకుంటే నెలకి పదివేలు పదహైదు వేలు సంపాదించుకుంటున్నాడు చిన్నగా. ఆ పథకాలు అనేటివి ఎక్కడా ఎవరికి యూజ్ కావట్లేదు. కానీ ఉంది, ఎవరికో యూజ్ అవుతుంది. ఎవరో మారుమూల గ్రామంలో ఉండే వాళ్ళకు వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఒక టెన్ పర్సెంట్ పీపుల్స్కి యూజ్ అవుతుందని చెప్పేసి మొత్తం అందరికీ మేము పథకాలు ఇస్తాము, మేము అదే చేస్తామని చెప్తే కాదు కదా. సంపద సృష్టించండి అని చెప్తున్నాం మనం.
అంటే ఇప్పుడు సంపద సృష్టించే బదులు అప్పుల పాలు చేస్తున్నారని మీరు అంటున్నారు.
చెప్ప ఇంకా అదే జరుగుతుండేది అదే కదా. ఇప్పుడు అప్పుల పాలే చేస్తున్నారు. అసలు పథకాలు ఎవరు అడిగినారు? పథకం మిమ్మల్ని చెప్పి ఎవరు అడుగుతున్నారు? ఇప్పుడు రైతులు ఉన్నారు, రైతుకి గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పి అంటున్నారు. ఎక్కడి నుంచి ఇస్తున్నావు గిట్టుబాటు ధర? ప్రతి మనిషికి మిర్చి, టమాటా, ఆనియన్ లేకపోతే ఒక పూట గడవదు, అంతేనా? నేను టాపిక్ నువ్వు అడిగిన క్వశ్చన్ని నేను ఇక్కడ తీసుకొస్తాను, నువ్వు అడగడం మర్చిపోతున్నావు అని చెప్పి నేనే యాడ్ చేస్తాను అనమాట. ఇంకా స్టార్ట్ చేసినాం కదా, ముగిద్దాం. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, రైతుకి గిట్టుబాటు ధర ఇస్తాను అంటున్నాడు. ఎక్కడి నుంచి ఇస్తున్నావు గిట్టుబాటు ధర? ఫస్ట్ నుంచి చూసుకుందాం. ఎంతమందికి రైతు, ఈవెన్ అగ్రికల్చర్ పడిపోయింది ఇప్పుడు వాస్తవానికి, చాలా రేర్ కేసెస్, కొద్ది కొద్దిగా జరుగుతుంది. మనకేమో ఫుడ్ డైలీ కావాలి, మూడు పూట్ల తినాలి, కానీ అది జరగట్లేదు. రైతుకి ఏం జరుగుతుంది, మనకు డిమాండ్ అయితే ఉంది. ఆ డిమాండ్ ఉన్న ఫుడ్ని వీళ్ళు మధ్యవర్తులు పది రూప రైతు దగ్గర ఐదు రూపాయలు కొనేసి బయట ఏమో పదహైదు రూపాయలకి ఇరవై రూపాయలకి అమ్ముతున్నారు, కానీ రైతుకు పోయేది మాత్రం ఐదు రూపాయలు మాత్రమే. ఇప్పుడు అంత డిమాండ్, మనకైతే డైలీ ఫుడ్ కావాలా, కానీ మార్కెట్లో వాల్యూ లేదు. ఎందుకు? ఫస్ట్ థింగ్, ఒకవేళ అంత మార్కెట్లో రైతు అంత మార్కెట్లో విలువ లేకపోతే మెటీరియల్కి దాన్ని అదర్ కంట్రీస్ ఎక్స్పోర్ట్ చేయొచ్చు కదా. గవర్నమెంటే డెసిజన్ తీసుకొని స్టోర్ చేసుకొని ఎక్స్పోర్ట్ చేసి రైతులకు గిట్టుబాటు ధర గవర్నమెంట్ ఇవ్వచ్చు కదా ఈ పథకాల ప్లేస్లో. ఈ చదువుకున్నోడు కూడా, ఈ మనం ఎవరైతే చదువుకుంటున్నామో వాళ్ళు కూడా మంచి ఇంకా కొద్దిగా ఇది ఏమంటారు సిస్టమ్, ఇప్పుడు ప్రతి ఒక్కటి గవర్నమెంట్ ఈ మన సాఫ్ట్వేర్ అప్డేషన్స్ ఇవి జరుగుతున్నాయి కదా, మిషనరీతో వాళ్ళు చేసుకొని అప్డేట్ చేసుకుంటారు కదా.
గవర్నెన్స్, మంచి గవర్నెన్స్.
ఫ ఎడ్యుకేషన్ దానికి ఎడ్యుకేషన్ సిస్టమ్ దానికి ఉపయోగపడుతుంది ఎడ్యుకేషన్ అనేది. సో అది బెటర్ కదా, అగ్రికల్చర్ డెవలప్ అవుతుంది. మనమే మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ పర్టికులర్గా బాగా అగ్రికల్చర్ పైన ఫోకస్ చేస్తే మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచే ఫుడ్ గ్రెయిన్స్ హెవీగా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. మనకు తిని మిగిలిన తర్వాత ఈవెన్ ఒక స్ట్రాటజీ ప్రకారంగా నేను కూడా నా graduation completed, even L L B కూడా క్లియర్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే అంటే కొన్ని విషయాలు మేము అబ్జర్వ్ చేసింది దాని ప్రకారం మనకు ఫస్ట్ మన మన మోదీ గారు చేస్తున్న ప్రయత్నమే ఇది, ఆయనకు సపోర్టివ్గా మనం కూడా చేస్తే చాలా బాగుంటుంది. అది.